గుర్తించి వర్తించు నాటిక ఇప్పుడు మీకోసం.
అమ్మేమో దేవుడితో ఫ్రెండ్షిప్ చేసుకోవాలంటుంది, బామ్మేమో దేవుడి మీద భక్తితో ఉండాలంటుంది. ఇద్దరు.
ఈశాన్, వైకుంఠ్, ఇదిగో లంచ్ బ్యాగులు మర్చిపోతారు, తీసుకోండ్రా.
ఎయిట్ థర్టీ అయిపోయింది, ఇంకా ఇక్కడే ఉన్నారా?
ఇంకా వాళ్ళ ఆటో వచ్చినట్లేదు.
నిన్న కూడా లేట్గా వెళ్ళాం. ఆటో అంకుల్ రోజూ లేట్గా వస్తున్నాడు.
నానా, వాళ్ళ ఇంట్లో ఎవరికో హెల్త్ బాగోలేదంట.
అయ్యో అవునా, సరే నేను కనుక్కుంటాలే.
ఇలా లేట్ అయితే టీచర్ కోప్పడతారు. నాన్న, ఇవాళ మీరు డ్రాప్ చేస్తారా?
సారీరా, ఇవాళ ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. విద్య, ఇంకో ఫైవ్ మినిట్స్ చూసి వీళ్ళని వేరే ఆటోలో పంపించు. వెళ్ళొస్తా నాన్నగారు, బాయ్ రా పిల్లలు.
నాన్నకి ఎప్పుడూ టైం ఉండదు, ఎప్పుడు చూసినా ఆఫీస్ పనే. ఇవాళ ఒక్కరోజు డ్రాప్ చేస్తే ఏమవుతుంది?
<laughs> నువ్వు స్కూల్కి లేట్ అవ్వకూడదు, మీ నాన్న ఆఫీస్కి లేట్ అవ్వకూడదురా.
ఇప్పుడే కాదు, నాన్నకి ఈ మధ్య ఏ రోజు టైం ఉండట్లేదు. వినయ్ వాళ్ళ నాన్నగారు వాడిని రోజు కారులో డ్రాప్ చేస్తారు తెలుసా?
ఆయనది సొంత బిజినెస్ కాబట్టి రోజు ఒకే టైంకి వెళ్ళే అవకాశం ఉంటుంది నాన్న. మీ నాన్నకి అలా కాదు కదా.
అమ్మా, ఈరోజు లంచ్కి ఏమిచ్చావు?
నిమ్మకాయ పులిహోర చేశారా?
మళ్ళీనా? అన్నం లేదంటే చపాతీ కూర. ఎప్పుడు ఇవే చేస్తావేంటమ్మా? రోజు ఇవే తిని బోర్ కొడుతోంది. శాండ్విచ్, నూడిల్స్, ఇంచక పఫ్ఫులు, కేకులు ఇలాంటివి ఇవ్వచ్చుగా.
ఈశాన్, ఆటో వచ్చింది, బయలుదేరండి. ఇవన్నీ తర్వాత మాట్లాడచ్చు.
ఈశాన్, హోంవర్క్ అయిందా?
ఎలా అవుతుంది? నాకు మ్యాథ్స్లో ఒక డౌట్ ఉంది.
మరి మీ టీచర్ని అడగకపోయావా?
అడిగాను, ఇవాళ పేపర్స్ కరెక్షన్ ఉంది, రేపు చెప్తా అన్నారు. అసలు మ్యాథ్ మేడం ఎప్పుడూ ఇంతే.
అదేంట్రా, మ్యాథ్స్ మ్యామ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా.
నీకు చెప్తారేమో, నాకు కాదు. ఇవాళ హోంవర్క్ బుక్ మర్చిపోయానని టూ మార్క్స్ కట్ చేశారు తెలుసా? డౌట్ అడిగితేనేమో తర్వాత చెప్తానన్నారు.
ఈశాన్, టీచర్ని అలా అనొచ్చా?
తప్పు నాన్న.
ఎందుకమ్మా? ఆవిడైతే రేపు చెప్పచ్చు, బట్ నేను మాత్రం మర్చిపోకూడదా?
సబ్జెక్ట్స్ ఒకటే కాదు, జీవితానికి సంబంధించిన మంచి చెడు కూడా మనకి నేర్పించేది గురువులే ఈశాన్. నువ్వెంత కోపంలో ఉన్నా అది మర్చిపోకూడదు, గుర్తుంచుకో.
Yes Ishan, we should always be grateful to them.
మీరెప్పుడూ నాదే తప్పంటారు. అసలు మీతో నేను ఇంకేమీ చెప్పను. ఇవాళ రోజంతా ఇలాగే గడిచింది. తాతయ్య కూడా నన్నే కోప్పడ్డారు. అసలు నేను అన్న దాంట్లో తప్పే ఉంది.
ఈశాన్.
గణేషా, నువ్వు నువ్వేనా?
అంత ఆశ్చర్యం ఎందుకు? నీకోసమే వచ్చాము.
వచ్చారా? ఇంకెవరున్నారు?
రామ్ రామ్.
హనుమాన్, ఇది నిజమేనా?
అక్షరాలా నిజం.
మరైతే మిమ్మల్ని చూసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ రావాలి కదా.
మేము నీకోసం వచ్చాము కాబట్టి నీకు మాత్రమే కనిపిస్తాం.
నా కోసం వచ్చారా?
అవును, నువ్వన్నా నీ పేరన్నా మాకిష్టం. మా నాన్నగారి పేరు కదా.
నా ప్రభువు రాములవారు పూజించే దైవం పేరు కూడా.
Wow, it's so exciting. కానీ నేను చెప్పినా ఎవ్వరూ నమ్మరు.
అమ్మా నాన్నకు చెప్పు, వాళ్ళు నమ్ముతారు.
మా ఇంట్లో నేను ఏం చెప్పినా వినరు, అందరూ నాదే తప్పంటారు.
హ్మ్, తాతయ్య కోప్పడ్డారనే కదా ఇక్కడికి వచ్చి కూర్చున్నావు.
ఇంతకీ ఎందుకు కోపడ్డారో ఆలోచించావా?
ఏమో, నేను జరిగిన సంగతే చెప్పాను.
నీకొచ్చిన డౌట్ అడిగితే మీ టీచర్ రేపు చెప్తానన్నారు, అంతేనా?
అడిగిన వెంటనే చెప్పకపోతే నాకెలా అర్థం అవుతుంది మరి? అందుకే కోపం వచ్చింది.
గురువుపై ఉండాల్సింది గౌరవం, శ్రద్ధ, ఓర్పు, కోపం కాదు ఈశాన్.
ఆ విషయం నీకంటే బాగా ఎవరికి తెలుసు హనుమా? నీ విద్యాభ్యాసం గురించి మన ఈశాన్ తెలుసుకోవాల్సిన టైం వచ్చింది.
ఓ, మీ టీచర్ కూడా ఇలాగే చేశారా? నాకు తెలీదే.
ఇంతకీ మీ టీచర్ ఎవరు హనుమా?
సరే విను. నా చిన్నతనంలో నాకు కూడా నీలాగే అన్నీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనిపించి మా అమ్మని అడిగాను.
అప్పుడు అమ్మ అంజనాదేవి, హనుమ, ప్రపంచం గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలంటే రోజు ప్రపంచం మొత్తాన్ని చూసే సూర్యభగవానుడే సరైన గురువు అంది.
సూర్యుడా? ఆయన ఎక్కడో ఆకాశంలో ఉంటారు కదా, ఎలా నేర్పిస్తారు?
ఆయన కూడా ఇదే ప్రశ్న అడిగారు. నేను పగలంతా ప్రపంచం మొత్తం ప్రయాణిస్తూ ఉంటాను, రాత్రి విశ్రాంతి తీసుకుంటాను, నీకు విద్య నేర్పటానికి టైం ఎక్కడుంటుంది అని.
కరెక్టే కదా హనుమా. సరే, ఇంతకీ ఏ గురువు నేర్పించారో చెప్పనే లేదు.
హహ, ఇంకా నీకు హనుమ పట్టుదల ధైర్యం అర్థమవ్వట్లేదు ఈశాన్.
అంటే?
సూర్యభగవానులే నా గురుదేవులు, వారే నాకు అన్ని విద్యలు నేర్పించారు.
హా, బట్ how? ఎలా?
మనమందరం హనుమని చూసి నేర్చుకోవాల్సిన విషయాల్లో ఇది కూడా ఒకటి. విను.
సూర్యభగవానుని వేగంతో సరిసమానంగా నేను కూడా రోజు వారితో కలిసి ప్రయాణం చేస్తూ నేర్చుకుంటానని ప్రార్థించాను. వారు ఒప్పుకొని నన్ను శిష్యునిగా స్వీకరించారు.
రోజునా?
అంతేనా? గురువుని చూస్తూ విద్య నేర్చుకోవాలి కానీ గురువుకి వెన్ను చూపకూడదని హనుమ సూర్యునికి ఎదురుగా నిల్చొని వారికి నమస్కరిస్తూ వెనక్కి అడుగులు వేస్తూ విద్యని అభ్యసించారు.
What? But sun నుంచి చాలా హీట్, వెలుగు వస్తుంది కదా, అదంతా ఎలా భరించారు హనుమా?
వారు నన్ను శిష్యునిగా తీసుకోవటమే నా అదృష్టం. విద్య అనేది సులభంగా పట్టుపడదు ఈశాన్. ఏది నేర్చుకోవాలన్నా పట్టుదల, ఓర్పు అవసరం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.
పట్టుదలతో పాటు గురువు మీద గౌరవం, నమ్మకం కూడా అంతే ముఖ్యం. గురువు ముఖట విద్య నేర్చుకునే భాగ్యం ఎంతమందికి దొరుకుతుంది?
ఈశాన్, గురువుని పరబ్రహ్మతో ఎందుకు పోల్చారో తెలుసా? ప్రాపంచిక విజ్ఞానంతో పాటు పారమార్థిక జ్ఞానాన్ని కూడా అందించేది వారే కాబట్టి.
నీకు అర్థమయ్యేలా చెప్తా ఈశాన్. ఏది, మొన్న నువ్వు హిందీ క్లాస్లో ఒక పద్యం చదివావు కదా, గుర్తుందా?
ఓ గుర్తుంది గణేష, చెప్పనా? గురు గోవింద దేవు ఖడే కాకే లాగు పాయే బలిహారీ గురు అప్నే గోవింద దియో బతాయే.
దానికి అర్థం కూడా చెప్పు.
గురువు గోవిందుడు ఇద్దరూ ఒకేసారి కనిపిస్తే ముందుగా గురువుకే దండం పెట్టు, ఎందుకంటే గురువే దేవుణ్ణి చూపించగలరు.
కరెక్ట్.
తమ సమయాన్ని, శక్తిని, జ్ఞానాన్ని మనకు అందించడానికి ప్రయాసపడుతుంటారు. మనకి మంచి మార్కులు వస్తే మనకన్నా ఎక్కువగా వాళ్ళే సంతోషిస్తారు. నిస్వార్థంగా మనకి విద్యాభిక్ష పెడతారు. మరి అటువంటి గురువులకి మనం లైఫ్ మొత్తం కృతజ్ఞతతో ఉండాలి కదా ఈశాన్.
నిజమే గణేష, మా మ్యాథ్ మ్యామ్ గురించి నేను అలా మాట్లాడడం చాలా తప్పు. అందుకే తాతయ్యకి అంత కోపం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి?
మన గురువుల మీద మనకున్న కృతజ్ఞతను చూపించటానికి మంచి మార్గం ఇప్పుడు మనం మంచి విద్యార్థులుగా ఉండటం.
పెద్దవాళ్ళం అయ్యాక మనం నేర్చుకున్న విద్య వల్ల పది మందికి మంచి జరిగేలా చూసుకోవటం.
తప్పకుండా అలాగే చేస్తాను. గురువుని దైవం అని ఎందుకంటారో ఇప్పుడు తెలిసింది.
తల్లి తండ్రిని చూపిస్తుంది, తండ్రి గురువుని చూపిస్తాడు. ఆ గురువు దైవానికి, దైవత్వానికి మార్గాన్ని చూపిస్తారు ఈశాన్.
అవును, పొద్దున్న అమ్మా నాన్న మీద కూడా కోపం తెచ్చుకున్నావు కదూ?
అది నా తప్పే గణేష. బట్ నాన్నగారికి ఎప్పుడూ టైం ఉండదు. అండ్ అమ్మ ఎప్పుడూ లంచ్ బాక్స్లో ఒకే ఐటెం పెడుతుంది.
మీ నాన్నగారు ఆఫీస్ నుంచి వచ్చాక ఏ బుక్కు చదివేటప్పుడు, టీవీ చూసేటప్పుడు పక్కన కూర్చొని మాట్లాడొచ్చుగా ఈశాన్.
టీవీనా? నాన్నగారా? ఆఫీస్ నుంచి వచ్చాక మాతో కలిసి డిన్నర్ చేసి తాతయ్యతో మాట్లాడి మాకంటే త్వరగా నిద్రపోతారు, మాకంటే ముందే లేస్తారు కూడా.
ఓ పోనీ ఈసారి వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళినప్పుడు సరదాగా నువ్వు కూడా వెళ్ళు.
అయ్యో గణేష, నాన్నగారికి సండే ఒక్కరోజే ఖాళీ ఉంటుంది. అప్పుడు మేమందరం కలిసి ఎక్కడికైనా వెళ్తాం, లేకపోతే ఇంట్లోనే గేమ్స్ అవి ఆడతాం. ఫ్రెండ్స్ని కలవడానికి టైం ఎక్కడా?
చూసావా ఈశాన్, ఆయన రోజంతా అంత కష్టపడుతున్నది మీకోసమే కదా.
కొద్దిగా టైం ఉన్నా మీతోనే కలిసి ఉంటున్నారు కానీ తన ఫ్రెండ్స్ని కూడా కలవరు, అవునా?
ఇంకా అమ్మ పిల్లలు బాగుంటే చాలని, మీరు తింటే చాలని పొద్దున్నెప్పుడో లేచి మీకోసం అన్నీ చేస్తుంది. నువ్వు విసుక్కున్నా నీకు ఏది మంచిదో అదే పెడుతుంది.
బిడ్డల్ని కని పెంచి మంచి గుణాలన్నీ నేర్పించి నీకు ఒంట్లో బాగోకపోతే రాత్రంతా లేచుండి నీకు సేవ చేసి నువ్వు నవ్వుతూ ఉంటే చూసి ఆనందపడిపోయే అమ్మ కోసం ఏమి చేసినా తక్కువే ఈశాన్.
అవును గణేష, అమ్మకి నేనంటే చాలా ఇష్టం. నేను ఏది అడిగినా వెంటనే చేసేస్తుంది.
అలాగే నువ్వు కూడా అమ్మ చెప్పిన మాట వినాలి.
అందుకే కదా మన గణేశుడు సాక్షాత్తు పరమేశ్వరునితోనే యుద్ధానికి సిద్ధమయ్యాడు.
గణేష, నువ్వు కూడా యుద్ధం చేశావా?
అది కూడా దేవుడితోనా?
<laughs> అదే నేను పుట్టినప్పుడు సంగతిలే.
ఎప్పటిదైనా అందరం తెలుసుకోవలసినదే ఈశాన్. పార్వతీదేవి గణేశుని తయారు చేశాక తన గుమ్మం దగ్గర కాపలాగా నిలబెట్టి ఎవ్వరూ లోపలికి రాకుండా చూడమని చెప్పింది.
అవునవును, తాతగారు వినాయక చవితి రోజు ఈ కథ చదువుతారు. అప్పుడు శివుడు వస్తే గణేష ఆయన్ని కూడా వెళ్ళనివ్వలేదు కదా.
కన్న తల్లి ఆజ్ఞ అలాంటిది. నా తల్లి ఎవరినీ పంపవద్దు అంది. అందుకే నా తండ్రిని కూడా అడ్డుకోవాల్సి వచ్చింది.
మహేశ్వరుణ్ణి, ఆ మహాశివగణాలని చూసి కూడా బెదరకుండా ధైర్యంగా ఒక్కడే నిల్చొని అడ్డుపడ్డాడు.
అమ్మో, అంతమందిని చూస్తే భయమే లేదా?
అప్పుడు నా లక్ష్యం ఒక్కటే, నా తల్లి చెప్పిన మాట అమలు జరపాలి, అంతే. ఆ సమయంలో ఎదురుగా ఉన్నది ఎవరనే ఆలోచన కూడా నాకు రాలేదు.
అంతేనా? తల్లి మాటను జవదాటకుండా త్రినేత్రుడు కోపంతో ముద్దులొలికే శిరాన్ని తన శూలంతో ఖండించేంత వరకు గణపతి పోరాడాడు.
అవునవును, అప్పుడే కదా గణేషాకి ఏనుగు తలను తెచ్చిపెట్టారు. గణేష, నువ్వు ఇలాగే ఎంతో ముద్దుగా ఉన్నావు.
<laughs> ఇంకో సంగతి చెప్పనా ఈశాన్? తల్లి మాటను పాటించడం వల్ల నా తండ్రి కూడా ఈనాటికి నన్ను ఎంతో ప్రియంగా చూసుకుంటారు.
ఈ విశ్వంలో భగవంతుడి తర్వాత అంత నిస్వార్థమైన ప్రేమ తల్లిదండ్రులదే ఈశాన్. వారు మన ఉన్నతి, మన ఆనందం తప్ప వేరేమీ కోరుకోరు.
అటువంటి వారి రుణం ఏమి చేసి తీర్చుకోగలం? మన జీవితం ఉన్నంత వరకు వారికి గ్రేట్ఫుల్గా ఉన్నా అది తక్కువే అవుతుంది.
అమ్మా నాన్నతో అలా మాట్లాడినందుకు నాకు చాలా బాధగా ఉంది. వెళ్ళగానే సారీ చెప్తా.
సారీ చెప్పడం ఒక్కటే కాదు, వాళ్ళు నీకోసం పడుతున్న శ్రమని, చేస్తున్న త్యాగాలని ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలి.
నువ్వు ఒక మంచి చదువు, సంస్కారం ఉన్న వ్యక్తిగా పెరగాలి. వాళ్ళకి సంతోషాన్ని కలిగించే విషయాలు ఏంటో అర్థం చేసుకొని అవి ఫాలో అవ్వడానికి ట్రై చేస్తూ ఉండాలి.
అంటే నేను కొంచెం పెద్దవాడిని అయ్యాక ఇవన్నీ చేయగలను.
ప్రేమను చూపించటానికి గొప్ప పనులే అక్కర్లేదు, చిన్న చిన్న విషయాలే చాలు ఈశాన్. అమ్మ నిన్ను రోజు లంచ్ బాక్స్ ఖాళీ చేశావా అని అడుగుతుంది కదా, నువ్వెప్పుడైనా అమ్మని లంచ్ తిన్నావా అని అడిగావా?
నాన్నగారు ఆఫీస్ నుంచి అలిసిపోయి వస్తే లేట్ అయిందని విసుక్కోకుండా ఆ రోజు ఆఫీస్లో పని బాగా అయిందా అని అడిగి చూడు.
ఓ, ఇవన్నీ నేను చేయగలిగే పనులే.
తల్లి, తండ్రి, గురువు, దైవం వీళ్ళ దగ్గర చూపించాల్సింది మనం ఎంత గొప్ప పనులు చేయగలమనేది కాదు ఈశాన్, వారితో ఎంత ప్రేమగా ఉండగలమని.
కృతజ్ఞత, ప్రేమ నువ్వు మనస్ఫూర్తిగా ఎక్స్ప్రెస్ చేయడానికి బోల్డ్ అన్ని మార్గాలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఏంటో తెలుసా?
అర్థమైంది గణేష.
ఏంటో చెప్పు, ఎంత మటుకు అర్థమైందో చూస్తాము.
ఫస్ట్ చేయాల్సింది లేని దాని గురించి కంప్లైంట్ చేయకుండా నాకు ఉన్నవాటి వాల్యూ తెలుసుకోవడం.
వెరీ గుడ్. ఇంకా?
అమ్మ, నాన్న, టీచర్, స్కూల్ అందరికీ ఎప్పుడూ గ్రేట్ఫుల్గా ఉండడం, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం చేసుకుని చేయడం.
నువ్వు చాలా తెలివైన వాడివి ఈశాన్. అందుకే గణేష్కి నువ్వంటే అంతిష్టం. నీకోసం నన్ను కూడా తీసుకొని వచ్చాడు.
వచ్చిన పని అయింది. మరి ఇంకా మేము వెళ్ళిరామా ఈశాన్? మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
Thank you Ganesha, thank you Hanuman.
Thanks వద్దులే, కానీ మేము చెప్పినది నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు ఈశాన్.
Yes, I promise you.
తథాస్తు.
తదాస్తు.
అమ్మో, లేట్ అయింది. అమ్మ నాన్న కంగారు పడుతుంటారు. అదేంటి అక్కడ తాతగారు కదా, నాకోసమే వచ్చారు. తాతయ్య, తాతయ్య, ఇక్కడ ఇక్కడున్నాను, వస్తున్నాను ఉండండి.